いトロン。 అనటోల అనటోల వస్తీయా సరే నేను జవాబు అనుమానన భారత మాత కే జై నేను తిరిగి తిరిగి కండిక చేత సైన్సన్ చేయించుకున పిఎస్సి నే సిహన్సిగా మార్చి పెట్టుకున సామాజిక కార్యక కేంద్రం కి నమర్పించుకున ఇప్పుడు సత్యకుమార్ గారు మాకు ముప్పై సంవత్సరాల నుంచి చిరుపరిత్ర పరిచితులు వెంకయ్యనాయుడు గారు తిరిగి ఢిల్లీలో కలిసిన పని సత్యకుమార్ గారు చేయించుకునేవాడు అంత అటాచ్మెంట్ ఆయనతో ఆయన హెల్త్ మినిస్టర్ కాగానే ఇక్కడ రాపూరు కలువాయి చేజర్ల ఇటు మనుగోలు ఇటు సంఘం మా పొదలకూరు మండలమే చాలా పెద్ద అరవై వేల ఓట్లు ఇంచుమించులు తొంభై వేల జనాభా ఇక్కడ డయాల్సింగ్ సెంటర్ కావాలంటే గా శాంక్షన్ చేస్తున్నారు ఈరోజు ఆయన చేతుల మీద ప్రారంభోత్సవం చేసుకున్నాం మేము అందరి తరఫున ఆయనకి అభినందన తెలియజేసుకున్నాం ఇక్కడ పోతే కనుక అక్కడ నేను ఒక ఆఫర్ ఇచ్చా ఎవరైనా ఆచిత్యం తెలిపితే వాళ్ళకి అక్కడ నుండి కరోనా మీదే చెప్తున్నారు కరోనా హౌస్ గిఫ్ట్గా ఇచ్చేస్తానని చెప్పాను దాంట్లో మీకు తెలుసు కదా సింగపూర్ నుంచి తెచ్చాడు బిడ్డ కష్టపడి ఒక లెటర్ మీద మనం కూర్చుంటాం కదా అదే ఎనిమిది లక్షలు ఎంత చెప్పాడు చేయగడుక్కోవాలంటే ఎన్నో లక్షలు అంట అంత సింగపూర్ టోటల్గా సింగపూర్ నెల రోజుల నుండి పాపం తెప్పించుకున్నాడు ఆ ఇల్లు కూడా గిఫ్ట్గా ఇస్తానని చెప్పా ఎక్కడ ఉన్నాడో తెలీదు అడ్రస్ లేడు మళ్ళీ ఇప్పుడేదో హైకోర్టులో పిటిషన్ వేసాడు మా నాయన వద్దంతే అన్నాడు ధైర్యం ఉంటే రావాలి తప్పు చేయకపోతే నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షుడికి పోయి మంత్రిగా పనిచేసావు అప్పుడు సింగపూర్ నేను నా మీద వెయ్యి కోర్టులో వస్తున్నా అన్నట్టు అయ్యి చూపించమంటే చూపించాడు వంద కోట్లున్నా చూపించబోయే అంటే చూపించడు అప్పుడు నేను కేసు పెడితే సుప్రీంకోర్టు పోయి బయలుదేరి రెండు మాసాలు అడ్రస్ వేయడు ఇప్పుడు ఇక్కడ ఐదు వారాలు అయిపోయింది మళ్ళీ ఎప్పుడో హైదరాబాద్లో కూర్చుంటాడో తొడదాడు ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో పోలీసులు పోయి ఆంధ్ర తెలంగాణ కర్ణాటక తమిళనాడు కనపడ్డు ఏంటంటానంటే నువ్వు అవినీతి అక్రమాలు దోపిడీలు చేయొచ్చు ఆ నోరు తల్లిదండ్రులంటే గౌరవం లేదు ఎదుటి మనుషులంటే గౌరవం లేదు మానవుడు మేము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిఫర్ అయినాం దాన్ని చూస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గంతో చాలా అవినాభావ సంబంధం ఉంది ఇక ప్రతి గ్రామంలో తెలిసి అని పైగా చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు నాయకుడిగా ఉన్నప్పటి నుంచి మేము చూసి ఇటువంటి ఇటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి రాజకీయాలు పనిచేస్తున్నారు అసలు ఈ చేయకపోతే వినయించుకుంటున్నా ఇవాళ పొదిరికూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఒక ఐదు పడకల డయల్సిస్ సెంటర్ని ప్రారంభించుకుంటున్న సందర్భంగా గౌరవ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఐదు సంవత్సరాల పాటు ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలమెత్తి పోరాడిన యోధుడు రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారి పనిచేస్తున్న వైద్య సిబ్బందికి మా ఏఎన్ఎం ఆశా వర్కర్లు అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది వాళ్ళ రెండు కార్యక్రమాలు ఒకటి వింజమూరు ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో రెండవది సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలపూర్లో ఐదు పడకల డయాలసిస్ సెంటర్లను ప్రారంభించుకున్నాం ఎందుకు ఆనందంగా ఉందంటే నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీ నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు శిక్షరికంలోనే పెరిగి ఇవాళ పార్టీలకు వచ్చి పార్టీలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూటమి పోటీ చేసే అవకాశం కలిగించింది ధర్మపురం నుంచి గెలిచిన తర్వాత మంత్రి చేసింది వీటికి అన్నిటికీ ప్రధాన కారణమైన ఈ దేశ భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్య నాయుడు గారు ప్రాతినిధ్యం వహించిన ఉదయగిరిలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన ఉదయూరులో వారి పుట్టిన ఊరైన సర్వే ఈ ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్లు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోవెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేయవలసి ఉంది ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాల మీద కానీ ప్రతి ఒక్కరిని మాట్లాడుతూనే ఉంటారు నన్ను అయితే ఎన్ని సందర్భాల్లో ఏ పనులు చెప్పారు ఎక్కడ చెప్తారు సార్ పొదలు కూడా ఉంది కదా సార్ పదవి కూడా అయితే ఉంది మరి గుర్తుకూరులో ఉంది కదా అక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళ గురించి సిఎస్సి ఏం చేస్తున్నారు అని కాదు సార్ వెంకటాచే ఉంది ఇప్పుడు చెప్పారు కదా తొంభై వేల జనాభా ఉంది పొదలు కూడా యాభై పథకాలు చేయాలా అని చెప్పి ఇటువంటి అనేక రకాలు చెప్తున్నారు ప్రధానంగా రెండోసారి మూడోసారి అడిగింది ఏంటంటే సెంటర్ వెంటనే మంజూరు చేసే నువ్వు నేను రోజు నెల్లూరుకి వచ్చినా నెల్లూరుకి వస్తే పక్కన కూర్చొని నువ్వు తర్వాత చూద్దాం సార్ ఇంకా నువ్వు ముందు నేను అనౌన్స్ చే అన్నారు నేను మీడియా ఎదురుగా అనౌన్స్ చేసాను అనౌన్స్ తర్వాత తప్పదు కదా తప్పదు వెంటనే దాన్ని మంజూరు చేశాము అంటే అంటే కార్య సాధకులు ఎలా ఉంటారు అనేది చెప్పి నేను జరగాలి నా నియోజకవర్గంలో డయాలసిస్ కారణంగా అనేక మంది వాదగ్రస్తులు ఇబ్బందులు పడుతున్నారు చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది బస్సు ప్రయాణం గతంలో అయితే రోడ్లు కూడా ఎట్లా ఉండేవి తెలుసు అంటే మంచి రోడ్లు వచ్చాయి కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పొదలకు ఉన్న ఒక జీఆర్సి సెంటర్ కావాలని తీసుకురావడమే కాకుండా ప్రభుత్వం సహకారం కేవలం ఐదు పడకలకు మాత్రమే చేస్తే తను సొంతంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇంకొక మూడు పడకలు మూడు పడకలు సొంతంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి నియోజకవర్గంలోని ప్రజల మీద ఎంత చిత్తవాడి సంక్షేమం పట్ల వాడి ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వం ఇస్తే ఇంత పెద్ద ప్రభుత్వం ఆయన ఒక ఎమ్మెల్యేగా ఇంకా కొత్తగా మూడు తెచ్చుకున్నారు ఎనిమిది సూపరింటెండెంట్ గారిని టెడెక్టర్ రెడ్డి ఇంజక్షన్ ఏంటంటే ఒక సెనీయ కార్యక్రమం తీసుకొచ్చారు సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోగ్రాటికల్ ఇంట్రాక్షన్ అంటారు వాటిని ఈ గుండె జబ్బు వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ పెరుగుతుంది అది కూడా దానికి మధ్యనే ఒక కారణం పెరుగుతుంది కాబట్టి గోల్డెన్ అవర్ లో వాళ్ళని కాపాడుకోవాలంటే ఇక్కడ గుండె జబ్బు ఎవరికైనా వచ్చిందంటే గతంలో నెల్లూరు పోవాల్సిన పరిస్థితి తప్ప గోల్డెన్ అవర్ లో కాపాడుకునే ప్రయత్నం ఇవ్వడం జరిగాలి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆయన దూర దృష్టితో ఇవాళ కెనెక్టర్ అని ఒక నలభై ఐదు వేల విలువ చేసే ఇంజక్షన్లని ఈ ఆసుపత్రిలో పెడుతున్నాం ఎవరైనా వేల నవర్లో ఇబ్బంది వచ్చి గుండెలో వస్తే వెంటనే ఇంజక్షన్ ప్రాంబోలిసెస్ చేసి ఆ ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా ఆ ప్రాణాలు కాపాడుతున్నాం ఆ కార్యక్రమం మొదలు పెట్టినప్పటి నుంచి ఇవాళ రెండు వేల వందల మందికి ఆ ఇంజక్షన్ ఇస్తే కేవలం పన్నెండు మంది మాత్రమే చనిపోయారు మిగతా అందరి ప్రాణాలను కాపాడగలిగాం రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ప్రాణాలని కేవలం ఆ దున్నెబ్బు కారణంగా పోకుండా గోల్డెన్ ఓర్ లో ఆ ఇంజక్షన్ ఇచ్చి ఉచితంగా ఇవ్వడం ద్వారా కాపాడుతున్నాం అది ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం మీద ఉన్న చికస్ ఉంది ఇది మారణంగా చనిపోతున్నారు కేవలం అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే డెబ్బై మూడు వేల కొత్త క్యాన్సర్ కే వస్తే నలభై ఒక్క వేల మంది చనిపోయారు దాన్ని దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ఏంటి వచ్చిన తర్వాత మనం గుర్తించాం గుర్తించకపోతే తీవ్రత పెరుగుతుంది లాస్ట్ స్టేజ్లో వచ్చిన తర్వాత ప్రాణాన్ని కాపాడడం అసాధ్యం అవుతుంది ఆ క్రమంలో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉచితంగా నాలుగు కోట్ల పది లక్షల మంది ఇవాళ నోటి క్యాన్సర్ ఎక్కువ బారిన పడి చనిపోతున్నారు అందుకని నోటి క్యాన్సర్ కానీ లేదా మహిళలకి అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి రొమ్ము క్యాన్సర్ పరీక్షలు కానీ లేదా ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి సర్వైకల్ గర్భాశయ ముఖ్య ద్వారా పరీక్షలు ఇంటి దాకా పంపించి మా ఏఎంఎం లోని మా ఎమ్మెల్యే ఇంటికి పంపించి పరీక్షలు నిర్వహిస్తున్నాం ఎవరైతే అనుమాన కేసులు వస్తున్నాయో వాటిని మళ్ళీ పెద్ద ఆసుపత్రికి పంపించి అక్కడ ఒక ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ ని ప్రత్యేకంగా పెట్టి దానికోసం నూట యాభై మూడు మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి రెండు వందల యాభై మంది మూడు మంది సూపర్ స్పెషల్ డాక్టర్లను పెట్టి రెండు వేల మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి నాలుగు వేల ఐదు వందల మెడికల్ ఆఫీసర్లను పెట్టి నాలుగు వేల ఐదు వందల ఏంఎంలను పెట్టి పద్దెనిమిది వేల మంది ఆశా వర్కర్లను పెట్టి ఇవాళ ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరిచే విధంగా ఉచితంగా పరీక్షలు నిర్వహించడం వల్ల వాటిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది లేదా ప్రాథమిక దశలోనే మేము గుర్తిస్తే సరైన చికిత్స అందించి ఏ కుటుంబంలో కూడా ఒక్క ప్రాణం కూడా పోకుండా క్యాన్సర్ కారణంగా కాపాడుకునే అవకాశం ఉంది అటువంటి క్యాన్సర్ పరీక్ష మీరు రాష్ట్రంలో మనం ఒక ప్రయత్నం ఇక్కడి నుంచి కొన్ని